ఇప్పుడైతే మనము ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మనము హిందూపురము, అనంతపురము, నంద్యాల, కర్నూలు లోక్సభ స్థానాలకు రెండు వేల ఇరవై నాలుగులో ఏ ఏ పార్టీలు గెలుచుకుంటాయని అయితే మనమైతే స్టడీ ద్వారా చెప్పడం జరిగింది. ఇవాళ అయితే మనము ఇంకా నాలుగు మిగిలి ఉన్నాయి కదా, ఆ నాలుగు గురించి తెలుసుకుందాము. కడప, తిరుపతి, రాజంపేట, చిత్తూరు. ఈ నాలుగు లోక్సభ స్థానాల్లో ఎవరు గెలుచుకుంటారనేది మనము స్టడీ ద్వారా తెలుసుకుందాము. కడప లోక్సభ పరిస్థితి ఎలా ఉందో చూద్దాము. కడపలో మనకు ఇప్పటికే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె వైఎస్ షర్మిల అక్కడ బరిలో ఉన్నారు కాంగ్రెస్ తరఫు నుంచి. అందరి దృష్టి ఈ సీటు పైన ఉందన్నమాట, ఉత్కంఠగా ఉంది. ఎందుకంటే గత ఎన్నికల్లో వైఎస్ షర్మిల అవినాష్ రెడ్డి గారికి సపోర్ట్ చేసింది. ఈసారి ఆమె పోటీగా నిలబడడం జరిగింది. అక్కడ వివేక హత్య కేసు అనేది ఈ అవినాష్ రెడ్డికి ఒక మైనస్ పాయింట్గా ఉంది. టీడీపీ తరఫు నుంచి ఇక్కడ భూపేష్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఆయన యాక్చువల్గా రాజకీయాలకు కొత్త. అదేవిధంగా ఆయన యాక్చువల్గా జమ్మలమడుగు టికెట్ని అయితే ఆశించారు. కానీ కడప టికెట్ ఇవ్వడంతో అధిష్టానం అయిష్టంగానే కడపలో పోటీలు అయితే దిగారు. కడపలో ఇప్పటికే ఐదు ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైసీపీ గెలిచే ఛాన్స్ ఉంది. మొత్తం మీద మనము ఓవరాల్ గా చూసుకున్నట్లయితే కడపలో మనకు అవినాష్ రెడ్డి గెలిచే ఛాన్స్ అయితే ఉంది. కడప తర్వాత తిరుపతి లోక్సభ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూద్దాము. తిరుపతిలో బీజేపీ తరఫు నుంచి వరప్రసాద్ పోటీ చేస్తున్నారు. వైసీపీ తరఫు నుంచి గురుమూర్తి పోటీ చేస్తున్నారు అనమాట. గురుమూర్తి అనేది ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ కావడం ఒక అడ్వాంటేజ్ అతనికి. తిరుపతి రైల్వే స్టేషన్ అభివృద్ధికి నిధులు తీసుకురావడంలో సక్సెస్ అయ్యారు గురుమూర్తి. అదేవిధంగా పులికాట్ సరస్సు రక్షణలో కూడా ఆయన పాత్ర కీలక పాత్ర ఉందన్నమాట. అయితే ఆర్థికంగా బలంగా లేకపోవడం గురుమూర్తికి మైనస్గా మారింది. ఇకపోతే బీజేపీ అభ్యర్థి వరప్రసాద్ కూటమి బలం అతనికైతే కలిసి వస్తుంది. గతంలో ఎంపీగా పనిచేసినప్పటికీ ఫండ్స్ను దుర్వినియోగం చేశారనే ఆరోపణ అయితే అతని పైన ఉంది. తిరుపతికి ఏమి అభివృద్ధి చేయలేదని టాక్ కూడా ఉందన్నమాట పబ్లిక్లో. తిరుపతి లోక్సభ పరిధిలో సర్వేపల్లి, గూడూరు, సూళ్లూరుపేట, తిరుపతి, సత్యవేడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైసీపీ గెలుస్తుందని స్టడీ అయితే చెప్తోంది. మొత్తం మీద మనం చూసినట్లయితే ఈ వెంకటగిరి, శ్రీకాళహస్తిలో మాత్రమే టీడీపీ గెలిచే ఛాన్స్ అయితే ఉంది. ఓవరాల్గా వైసీపీ ఎంపీ గురుమూర్తి మరోసారి తిరుపతి లోక్సభను కైవసం చేసుకుంటారని స్టడీలో అయితే తెలిసింది. ఇకపోతే తిరుపతి లోక్సభ స్థానం తర్వాత మనము రాజంపేట లోక్సభ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూద్దాము. ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి బీజేపీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి ఇది అతనికి కొంత కలిసొచ్చే అంశంగా చెప్పుకోవచ్చు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై అతను చేసిన ఆరోపణలు జనంలోకి తీసుకెళ్లడంలో సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. రాజంపేట అసెంబ్లీలో టీడీపీకి బలం పెరగడం నల్లారికి ప్లస్ అవుతుంది. ఇక Y C P sitting M P Mithun Reddy రెండు సార్లు ఎల్ ఎంపీగా గెలిచినప్పటికీ కేంద్రం నుంచి ప్రాజెక్టులు తీసుకురావడంలో ఫెయిల్ అయ్యారని టాక్ అయితే పబ్లిక్లో ఉంది. మిథున్ రెడ్డిపై వ్యతిరేకత క్రమంగా పెరగడం ఇది అతనికి ఇబ్బందిగా మారింది. పుంగనూరులో తప్ప మిగతా అన్ని సెగ్మెంట్లలో కూటమి బలం పెరగడం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి ప్లస్గా మారింది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే రాజంపేట లోక్సభ స్థానాన్ని బీజేపీ అభ్యర్థి అయిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు గెలుచుకుంటారు అని ఈ స్టడీలో అయితే తెలిసింది. రాజంపేట తర్వాత మనము చిత్తూరు లోక్సభ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూద్దాము. చిత్తూరులో మనకు వైసీపీ తరఫు నుంచి రెడ్డప్ప, అదేవిధంగా టీడీపీ తరఫు నుంచి దగ్గుమల్ల ప్రసాదరావు బరిలో ఉన్నారు. సిట్టింగ్ ఎంపీ కావడం వైసీపీ అభ్యర్థి రెడ్డప్పకు కలిసొచ్చే అంశంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా వైసీపీ అభ్యర్థి రెడ్డప్పకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సపోర్టు కూడా బాగా కలిసి వస్తుంది. కాకపోతే ఎంపీ నిధులు ఖర్చు చేయలేదన్న అపవాదన అయితే ఇతనిపై ఉంది. అలాగే చిత్తూరు పార్లమెంటులో జరిగిన అవినీతి ఈ రెడ్డప్పకు మైనస్గా మారే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా దగ్గుమల్ల ప్రసాదరావు టీడీపీ లోక్సభ అభ్యర్థి గురించి చూసినట్లయితే మాజీ ఐఏఎస్ అధికారి, ఇతను వ్యాపారవేత్త కూడాను. ప్రచారంలో పక్కా ప్లాన్తో ముందుకెళ్లడం ఆయనకు కలిసొచ్చే అంశము. అదేవిధంగా స్థానికుడు కాదన్న వాదన దగ్గుమల్ల ప్రసాదరావుకు ఇబ్బందిగా మారింది. ఈ లోక్సభ పరిధిలో నగరి, చిత్తూరు, పలమనేరు, కుప్పం అసెంబ్లీ సెగ్మెంట్లలో టీడీపీ గెలుస్తుందని స్టడీలో అయితే తెలిసింది. కేవలం చంద్రగిరి, పూతలపట్టు, గంగాధర్ నెల్లూరులో మాత్రమే వైసీపీ గెలుస్తుందని కొన్ని స్టడీస్ అయితే చెప్తున్నాయి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే చిత్తూరు లోక్సభ స్థానాన్ని టీడీపీ అభ్యర్థి అయిన దగ్గుమల్ల ప్రసాదరావు కైవసం కైవసం చేసుకుంటారని ఈ స్టడీలో అయితే తెలిసింది. మొత్తం మీద రాయలసీమలో ఎవరెవరు గెలుచుకుంటారని చూసినట్లయితే రాయలసీమలో మొత్తం ఎనిమిది స్థానాలకు గాను నాలుగు స్థానాలు టీడీపీ కైవసం చేసుకుంటుంది, మూడు స్థానాలు వచ్చి వైసీపీ కైవసం చేసుకుంటుంది, ఒక స్థానం వచ్చి బీజేపీ కైవసం చేసుకుంటుంది. ముందు పైన ఇప్పుడు వైసీపీ కొద్దిగా నష్టపోయిందని చెప్పుకోవచ్చు ఈసారి. అంటే ఇది ఫలితాలు అంచనా ప్రకారం స్టడీ చేయడం జరిగింది. ఇవి అంచనా ప్ర అంచనా మాత్రమే. ఇది మనము రాయలసీమలో చేసిన అంచనా అయితే ఈ విధంగా ఉంది ఎనిమిది స్థానాలకు గాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో మనం చూసినట్లయితే కోస్తా ఆంధ్రాలో లోక్సభ స్థానాలు ఎవరు గెలుచుకుంటారు అనేది అంచనా అయితే వేద్దాము. అది కూడా వీడియో మనము తొందరలో అయితే రేపు మేము తొందరలో మీ ముందుకైతే తీసుకొస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా ఫాలో అవుతుందని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.